హలో, వీడియో నచ్చిందా? వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
Siddu Jonnalagadda, శ్రీనిధి శెట్టి, రాశి ఖన్నా ప్రధాన పాత్రల్లో నీరజా కోన దర్శకత్వంలో తెరకెక్కిన తెలుసు కదా సినిమా రివ్యూ వచ్చేసింది. భార్యకు పిల్లలు లేని కారణంగా సరోగసిని ఆశ్రయించడం, మాజీ ప్రేయసి సరోగసి మదర్గా మారడం చుట్టూ అల్లుకున్న ఈ సున్నితమైన కథాంశం ప్రేక్షకులను ఎలా ఆకట్టుకుందో చూద్దాం. సిద్ధు జొన్నలగడ్డ హీరోగా, శ్రీనిధి శెట్టి, రాశి ఖన్నా హీరోయిన్స్గా తెరకెక్కిన సినిమా తెలుసు కదా. స్టార్ ఫ్యాషన్ డిజైనర్ నీరజా కోన ఈ సినిమాతో దర్శకురాలిగా మారింది. People Media Factory బ్యానర్పై టిజి విశ్వప్రసాద్, కృతిప్రసాద్ నిర్మాణంలో తెరకెక్కిన ఈ సినిమా నేడు అక్టోబర్ పదిహేడున థియేటర్స్లో రిలీజయింది. కథ విషయానికొస్తే వరుణ్ ఒక అనాథ. అతనికి ఎప్పటికైనా పెళ్లి చేసుకుని పిల్లలతో ఒక మంచి ఫ్యామిలీ ఉండాలని ఉంటుంది. వరుణ్ చదివే కాలేజీ హెడ్ కూతురు రాగని లవ్ చేస్తాడు. ఇద్దరూ కొన్నాళ్లు లవ్ స్టోరీ నడుపుతారు. కానీ రాగ ఈ పెళ్లి, రిలేషన్స్ వద్దు అని చెప్పి వరుణ్ణి వదిలేసి వెళ్లిపోతుంది. కొన్నాళ్ల తర్వాత వరుణ్ లైఫ్లో సక్సెస్ అయ్యాక ఇంటీరియర్ డిజైనర్ అంజలిని ఓ మ్యాట్రిమోనీ ద్వారా కలిసి పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి తర్వాత అంజలికి పిల్లలు పుట్టారు అని తెలియడంతో సరోగసి ద్వారా ప్రయత్నించాలని డాక్టర్ దగ్గరికి వెళ్తుంది. అక్కడ రాగ సరోగసి స్పెషలిస్ట్గా ఉండటంతో వరుణ్ షాక్ అవుతాడు. అంజలికి ఈ విషయానికి తెలీదు. రాగ అంజలి కోసం, వరుణ్ కోసం తనే సరోగసి మదర్గా ఉంటాను, వాళ్ల బేబీని మోస్తాను అని చెప్తుంది. దీంతో వరుణ్ తన ఎక్స్ మీద రివెంజ్ తీర్చుకోవాలని తనని తొమ్మిది నెలలు తమ ఇంట్లోనే ఉండాలి అనే కండిషన్ పెడతాడు. అందుకు రాగ ఒప్పుకుని వరుణ్, అంజలి ఇంటికి వస్తుంది. మరి అంజలికి వరుణ్, రాగ పాత లవ్ స్టోరీ ఎలా తెలుస్తుంది? రాగ వచ్చాక అంజలి, వరుణ్ మధ్య ఎలాంటి సమస్యలు వస్తాయి? బేబీ పుడుతుందా? సరోగసి విధానాన్ని అంజలి ఫ్యామిలీ ఎలా ట్రీట్ చేస్తారు? వరుణ్ రాగ గతాన్ని గుర్తుచేసుకుంటారా? వరుణ్ తన ఎక్స్ మీద రివెంజ్ తీర్చుకుంటాడా? ఇవన్నీ తెలియాలంటే తెరపై చూడాల్సిందే. ఒక కొత్త తరహా లవ్ స్టోరీ జానర్లో సమాజంలో ప్రస్తుతం జరుగుతున్న కొన్ని సంఘటనలను తీసుకుని చాలా సున్నితమైన కథగా తెరకెక్కించారు. ఫస్ట్ హాఫ్ వరుణ్ బ్రేకప్తో మొదలుపెట్టి అంజలితో పెళ్లి, పిల్లలు పుట్టరు అని చూపించే వరకు సింపుల్గా రొటీన్గా సాగుతుంది. రాగ వీళ్ల లైఫ్లోకి ఎంటర్ అయ్యాక కథ ఆసక్తిగా నడుస్తుంది. ఇంటర్వెల్ తర్వాత నెక్స్ట్ ఏం జరుగుతుంది అనే ఆసక్తి అయితే నెలకొంటుంది. సెకండ్ హాఫ్ అంతా ముగ్గురు మధ్య ఎమోషన్స్తోనే సాగుతుంది. అంజలికి వీళ్ల గురించి తెలిసాక తాను ఎలా తీసుకుంటుంది అనే దగ్గర్నుంచి కథ ఇంకా ఇంట్రెస్టింగ్గా సాగుతుంది. నెక్స్ట్ సీన్ ఏంటి అని సెకండ్ హాఫ్ మొత్తం ఒక క్యూరియాసిటీతో నడిపించారు. ప్రస్తుత సమాజంలో ఉన్న కొన్ని రిలేషన్షిప్స్ని ప్రస్తావిస్తూ, సరోగసి విధానాన్ని పాజిటివ్గా చూపిస్తూ, దాన్ని ఫ్యామిలీ, సమాజం ఒప్పుకున్నాక కొన్ని సీన్స్ అవన్నీ కొత్తగా ఒక మంచి మెసేజ్ ఇస్తున్నట్టుగా కూడా ఉంటాయి. సినిమా అంతా ఇలా అబ్బాయి కోణంలో కథని నడిపించడం, రాసిన డైలాగ్స్ కానీ, చూపించిన సీన్స్ కానీ ఇవన్నీ ఒక ఫిమేల్ డైరెక్టర్ చేసింది అంటే తనకి హ్యాట్సాఫ్ చెప్పాల్సిందే.
ఇలాంటి కథని, డైలాగ్స్ని, సీన్స్ని ఫిమేల్ డైరెక్టర్ డీల్ చేసిందా అని ఆశ్చర్యం రాక మానదు. అయితే కొన్ని చోట్ల సీన్స్ బాగా సాగదీసినట్టు ఉంటాయి. ఈ సినిమా చూస్తుంటే బాలీవుడ్లో చోరీ చోరీ చుప్కే చుప్కే సినిమా గుర్తుకురావడం ఖాయం. అక్కడక్కడా కామెడీ కూడా బాగానే పండింది. అయితే ఈ కథ అందరికీ కనెక్ట్ అవుతుందా అనేది సందేహమే. టిల్లు సినిమాలతో హుషారుగా ఉండే పాత్రల్లో అదరగొట్టిన Siddu Jonnalagadda ఇందులో చాలా కూల్గా, సెటిల్డ్ పర్ఫార్మెన్స్తో మెప్పించాడు. ఒక అబ్బాయి ఎమోషన్స్ని బయటపెట్టలేడు అనే పాత్రని సిద్ధు బాగా చూపించాడు. రాశీఖన్నా క్యూట్గా కనిపిస్తూనే జెలసీగా ఉన్న భార్య పాత్రలో బాగానే నటించింది. శ్రీనిధి శెట్టి కాలేజీ కథలో క్యూట్గా కనిపించి తర్వాత డాక్టర్గా ఒక మెచ్యూర్డ్ పాత్రలో బాగా మెప్పించింది. వైవా హర్షకి సినిమాలో చాలా మంచి పాత్ర పడింది. సినిమా అంతా హీరో పక్కనే ఉండి అక్కడక్కడా నవ్వించాడు. మిగిలిన నటీనటులు వారి పాత్రల్లో పర్వాలేదనిపించారు. సాంకేతిక అంశాలు, సినిమాటోగ్రఫీ, విజువల్స్ చాలా క్లాసీగా బాగున్నాయి. తమన్ ఇచ్చిన సాంగ్స్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది. కానీ హీరో ఎలివేషన్ సీన్స్ అన్ని సినిమాకు మిగిలిన బ్యాక్గ్రౌండ్స్ ఇక్కడ వాడాడు అని ఖచ్చితంగా అనిపిస్తుంది. ఎడిటింగ్ ప్యాటర్న్ మాత్రం చాలా బాగుంది. సరోగసి ప్రాసెస్ చేసే సీన్స్తో పాటు కొన్ని సీన్స్ ప్రస్తుతం నడుస్తున్న కథ, గతంలోని కథని చూపిస్తూ చాలా బాగా ఎడిట్ చేశారు. ల్యాగ్ సీన్స్లో మాత్రం కాస్త షార్ప్ ఎడిటింగ్ చేయాల్సింది. కథ బేసిక్ లైన్ పాతదే అయినా దాన్ని ముగ్గురు మనుషుల మధ్య ఎమోషన్స్తో నడిపించడం కాస్త కష్టమే. దాన్ని నీరజ కోన బాగా డీల్ చేసింది. స్టైలిష్ డైరెక్టర్గా మారింది. మొదటిసారి డైరెక్ట్ చేసింది అని ఎక్కడా అనిపించదు. సాంకేతికంగా కూడా అంత బాగా డీల్ చేసింది. డైలాగ్స్ మాత్రం చాలా బాగున్నాయి. హార్ష్ రియాలిటీ అనిపించేలా రాసుకున్నారు. నిర్మాణపరంగా కూడా బాగానే ఖర్చుపెట్టారు సినిమాకు. మొత్తంగా తెలుసు కదా సినిమాని ఒక అబ్బాయి తన భార్య, ఎక్స్ మధ్య ప్రెగ్నెన్సీతో కూడా ఎమోషన్స్తో బాగానే తెరకెక్కించారు. ఈ సినిమాకు మూడు రేటింగ్ ఇవ్వొచ్చు. గమనిక, ఈ సినిమా రివ్యూ రేటింగ్ కేవలం విశ్లేషకుడి వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. మొత్తంగా తెలుసు కదా ఒక కొత్త తరహా లవ్ స్టోరీని, సరోగసి వంటి సున్నితమైన అంశాన్ని ఆసక్తికరంగా చూపించింది. ఫస్ట్ హాఫ్ రొటీన్గా ఉన్నా సెకండ్ హాఫ్లో వచ్చే మలుపులు కథకు బలాన్నిచ్చాయి. సినిమా ఒక మంచి ప్రయత్నం.